ఈరోజు మా ఊళ్ళో కారపూస వేస్తున్నారు. కారపూస వేయడానికి కావాల్సింది మెయిన్ శనగపిండి. అడిగినప్పుడు చెప్పాలి, లేదంటే పగిలిపోద్ది.
కావాల్సింది బాబు. ఏ నన్ను పెడతావా? నేను నేను అసలు బాబు తీసే.
జీడిపప్పు వచ్చు.
వద్దు నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు.
హాఫ్ కేజీ శనగపిండికి పావు కేజీ వరిపిండి వేసి కలుపుకోవాలి. తగినంత ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుని దాని వాటర్ ఇలా వడగట్టుకోవాలి. రుచికి తగినంత వేసుకోండి. తగినన్ని నీళ్లు వేసుకుని జారుడుగా కలుపుకోవాలి. సన్న కారపూసకి బాగుంటుంది ఇలాగా. ఇలా కలుపుకున్న ముద్దని, పిండి ముద్దని సన్న చిల్లులది జల్లెడి ఇంకోటి ఉందా చూపించాను. ఇలాంటి జల్లెడిలో పెట్టి చిల్లులది ఇలా లోపల పెట్టాము. ఇలా పెట్టుకోవాలి.
పైనుంచి ఇలా పెట్టుకో.
ఏ
తర్వాత చల్లగా చల్లగా పెడతాను చంద్రి దేవుడికి పెట్టాలి ఫస్ట్.
దేవుడికి కట్టుకుని నువ్వు తినేద్దామని.
మీరు నొక్కాయి కదమ్మా పిల్లలు.
అయ్యో, అత్తకి అత్తకు నొప్పి.
ఇది ఎలా వస్తుంది? ఇది బాగా వస్తుంది కదా,
నూనె ఎక్కువైపోయిందండి, అదిగో చిమ్మేస్తుంది.
అంతే అంతే పొంగుద్ది.
చిమ్ముతుంది. ఇది బాగా వస్తుంది ఇవి దాని మీద.
చూడాలి.
I mean మన దగ్గర అమ్మ.
ఈరోజు మా ఊళ్ళో కారపూస వేస్తున్నారు. కారపూస వేయడానికి కావాల్సింది మెయిన్ శనగపిండి. ఇంకేంటి బాబా దేవి, పచ్చిమిరకాయల రసం.
నెక్స్ట్ ఇప్పుడు కలిపేటప్పుడు వదిన తీస్తుంది అన్నం
అది చెప్తుందిలే, ఇది మామూలు చిన్న షార్ట్లు అడిగినప్పుడు
చెప్పు
కావాల్సింది కదా.
చెప్పాలి, లేదంటే పొగిలిపోద్ది.
ఏ నన్ను పెడతావా? నేను నేను అసలు ఉండవు అవుతా.
తీసేపోయాక పచ్చిమిరకాయలు రసమును శనగపిండి వరపిండి అని చెప్పు.
వదినా నువ్వు చెప్పచ్చు అమ్మా. అల్లం పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి వాటర్ని పక్కకు పెట్టుకోవాలి.
వాటర్ వాటర్
ఒక తౌడు శనగపిండికి
నరకోంసి అది అవసరం కర్రలు ఎందుకు నీకు?
ఒక సోల వరిపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి.
సోల్లో అర కేజీలు అండి, అర కేజీ దగ్గర.
ఒక కప్పుకి అరకప్పు, ఒక కప్పు శనగపిండికి అర అరకప్పు వరిపిండి,
ఇప్పుడు అర కేజీ వేసాం కదండి మనం, అర కేజీకి పావు కేజీ.
అర కేజీకి పావు కేజీ.
అసలు
మీరు ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నారో తర్వాత చెప్తాను చెప్తున్నాను కదా, కంగారు ఏంటి మీకు?
ఒరే ఉంచు నరకంసి
జాంకర కావాలి.
జాగ్రత్త.
ఒరే కర్ర కొట్టుకున్నాను అలా వదిలే.